శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి పనులు మే నెలలో ప్రారంభిస్తామని కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి కలెక్టర్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. నాలుగు లైన్ల రహదారిగా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ ని విస్తరిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అందరికీ సౌకర్యవంతంగా ఉండే విధంగా ఓవర్ బ్రిడ్జి విస్తరణ చేపడుతున్నట్లు కలెక్టర్ స్పష్టం చేశారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పట్ల ఎవరు కూడా అపోహలు పెట్టుకోవద్దని అన్నారు. అదేవిధంగా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ నేపథ్యంలో గుంటూరు ట్రాఫిక్ మళ్లింపు కోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
పెట్టావా? నువ్వు సెట్ చేస్తే వచ్చేది.
నగరంలో ఈ శంకర్ విలాస్ ఆర్ఓబి ఏదైతే మనకి అరండల్పేట దగ్గర ఉందో, సో ఈ శంకర్ విలాస్ ఆర్ఓబి అనేది గుంటూరు జిల్లాలో మనకి చాలా ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ మనకు ఒక బాటిల్ నెక్ లాగా తయారవడంతో మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, కేంద్ర ప్రభుత్వము, Ministry of Road Transport and Highways నుంచి ఇక్కడ ఒక ఆర్ఓబి కట్టడానికి నైంటీ ఎయిట్ క్రోర్స్తో శాంక్షన్ అనేది చేయడం జరిగింది. సో దీంట్లో మన అందరికీ కూడా తెలుసు, ఇది మనకి ఇక్కడ యూనియన్ మినిస్టర్ గారు, ఇక్కడ ఎంపీ గారు ఆయన ఫాలో అప్ చేయడంతో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా త్వరగా శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని పాయింట్స్, ఎందుకంటే మనకి ప్రజలకి కానీ అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ వరకు మనం విడిగా రెండు మూడు సార్లు మీటింగ్స్ చేసినప్పటికీ కూడా ల్యాండ్ ఓనర్స్కి కానీ ఇన్ జనరల్ పబ్లిక్ కానీ ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని డౌట్స్, అపోహాలు అందరికీ కూడా ఉన్నట్టున్నాయి. సో మనము అంటే మన సైడ్ నుంచి అంటే ఆల్ యాంగిల్స్ కన్సిడర్ చేసిన తర్వాతనే ఈ ప్రాజెక్టు ఈ ప్రపోజల్ ముందుకెళ్తుంది అనేది కూడా మీ అందరికీ చెప్తున్నాను. సో ఫస్ట్ చూస్తే మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న R O B just two lane R O B, and ఇప్పుడు ఉన్న వెహికులర్ ట్రాఫిక్ చూసుకున్నట్లయితే మనకి as per railway norms it is eligible for construction of R O B. R O B కూడా ఫోర్ లేన్ ఆర్ఓబి. యాక్చువల్లీ చూస్తే it is eligible even for six lane R O B, but మనకి సిటీలో ఫోర్ లేన్ ఆర్ఓబికే almost one thirty four structures affect అవుతున్నాయి. ఇంకా పెద్దగా చేయాలంటే ఇబ్బంది అని మనము ఫోర్ లేన్ ఆర్ఓబికి లిమిట్ చేయడం జరిగింది along with service road. So మనకి టోటల్ లెంత్ ఆఫ్ ఆర్ఓబి మనకి బ్రిడ్జ్ పోర్షన్ కానీ బోత్ సైడ్స్ అప్రోచెస్ కానీ అంతా కలిపితే నైన్ థర్టీ మీటర్స్ వస్తుంది. So it is less than one kilometer, nine thirty meters వస్తుంది. అండ్ మనకి అండర్ పాస్ కూడా మనకి opposite to Brodipet fourth line, Arundelpet fifth line అటువైపు ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ సైడ్ జీజీహెచ్ దగ్గర అండర్ పాస్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. అండ్ ఈ వర్క్ చూసినట్లయితే మనకి ఒరిజినల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ యాక్చువల్లీ అక్టోబర్లోనే రావడం జరిగింది, పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. సబ్సిక్వెంట్లీ మనము వేరియస్ రివ్యూ మీటింగ్స్ కానీ స్టేక్ హోల్డర్ మీటింగ్స్ కానీ
The దానికని టైం పీరియడ్ ఉందంటే almost first four to five months అనేది ఓన్లీ సైడ్లో మాత్రమే, సర్వీస్ రోడ్ సైడ్ మాత్రమే వర్క్స్ జరుగుతాయి. అప్పటి వరకు కూడా బ్రిడ్జ్ మన మనకు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ డెమాలిషన్ అనేది మనకి ఒక ten months to one year అనేది మనకు ఉండకపోవచ్చు. ఆ టైంలో కూడా కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ పరంగా ఉన్న వరకు ఆ ఇబ్బందిని, ప్రజలకి ఇబ్బందిని తగ్గించడానికి కోసం ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. మనకి మెయిన్ ఏంటంటే వన్ టౌన్ అని చెప్తాము. మనకి ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి వెస్ట్ సబ్ డివిజన్ సైడ్ రావడం అనేది ఒక ఛాలెంజ్. దాంట్లో చూసామంటే మన సిక్స్టీ ఫీట్ రోడ్ కానీ కొత్తపేట నుంచి కానీ మనకి కొత్తపేట శివాలయం టెంపుల్ are North centre నుంచి మన త్రీ బ్రిడ్జ్ ద్వారా మనకి డైవర్షన్ వెళ్తాయి. అదేవిధంగా మనకి నల్లచెరువు నుంచి కానీ లేకపోతే పట్నం బజార్ నుంచి చూసామంటే కూడా మనకి ఎటు రోడ్డు ద్వారా మనకి కంకరకుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ లేకపోతే మన పటాపురం ఫ్లైఓవర్ ద్వారా వెళ్తారు. అదేవిధంగా మనకి ఈ ఓల్డ్ గుంటూరు కానీ లేకపోతే మనకి లాలాపేట నుంచి చూసామంటే మనకి ఎంటీబీ సిగ్నల్స్ నుంచి కూడా మనకి పటాపురం ఫ్లైఓవర్ కానీ లేకపోతే కంకరకుంట అండర్ రైల్వే అండర్ బ్రిడ్జ్ ద్వారా కానీ వెళ్తారు. సో మెయిన్ అనేది ఇది ఛాలెంజ్ కాబట్టి సో ఇది మనం కొన్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేయడానికి లేకపోతే ఏదైనా ఎక్స్టెన్షన్ కావాలంటే కలెక్టర్ దగ్గర అడిగి కొన్ని ఎక్స్టెన్షన్ కొన్ని చేసుకొని ఈ డైవర్షన్ అనేది మనం చేస్తాం.